దేశ చరిత్రలోనే అత్యంత కీలకమైన సైనిక చర్యకు సంబంధించిన వివరాలను భారత వాయుసేన వెల్లడించింది. ఆపరేషన్ సిందూర్ అనే రహస్య మిషన్లో భాగంగా పాకిస్తాన్కు చెందిన 5 యుద్ధ విమానాలను కూల్చివేసినట్లు వాయుసేన చీఫ్ ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్‌ప్రీత్ సింగ్ ప్రకటించారు. వార్షిక వాయుసేన దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. కూల్చివేసిన విమానాలలో అమెరికా నిర్మిత F-16 కూడా ఉందని తెలిపారు. భారతదేశ దీర్ఘశ్రేణి క్షిపణులను ఉపయోగించి పాకిస్తాన్ భూభాగంలోకి 300 కిలోమీటర్ల వరకు చొచ్చుకెళ్లి దాడి చేశామని ఆయన అన్నారు. మేము పాకిస్తాన్కు చెందిన F-16, JF-17 కేటగిరీకి చెందిన 5 యుద్ధ విమానాలను నాశనం చేశాం. అనేక రాడార్లు, కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లు, రన్వేలు కూడా ధ్వంసమయ్యాయి అని వాయుసేన చీఫ్ తెలిపారు. ఖచ్చితమైన ప్రణాళికతో ఆపరేషన్ సిందూర్ ద్వారా ఒకే రాత్రిలో శత్రువును బలహీనపరిచారు. ఈ ఆపరేషన్లో భారతదేశం వైపు ప్రాణనష్టం చాలా తక్కువగా జరిగింది. ఆర్మీ, నేవీ, వాయుసేనల మధ్య అద్భుతమైన సమన్వయం వల్లే ఈ విజయం సాధ్యమైందని ఆయన వివరించారు. ఈ మిషన్ భారతదేశ వాయు రక్షణ సామర్థ్యాన్ని ప్రపంచానికి మరోసారి రుజువు చేసింది.